చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈ రోజు తేదీ ఇరవై రెండవ తారీఖు ఒకటవ నెల అనగా జనవరి ఇరవై రెండవ తారీఖు బుధవారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ కి కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, మార్కెట్ ఎలా ఉన్నది అనేది ఒకసారి లైవ్ లో చూడండి. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్ లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులు తెలియపరచండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మిర్చి మార్కెట్ ఎలా ఉన్నది అని కూడా. ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి మన ఛానల్ నుండి జెండా పాట అనగా కొత్త మిర్చి జెండా పాట ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది మన ఛానల్ నుండి మీకు అందించబడుతుంది. ఖమ్మంలో కొనుగోలు ఎలా పోతున్నాయి, ఏ రకం మిర్చి ఎంత కొనుగోలు పోతుంది, మార్కెట్లో ఈ విధంగా లైవ్ ప్రతిరోజు మనం పెట్టడం జరుగుతుంది. విషయాన్ని గమనించండి. ఓవరాల్ గా మార్కెట్ ఎలా ఉంటుందో ఒకసారి లైవ్ లో చూడండి. వీలైతే కొంతమంది రైతులతో కూడా మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాను. ఎవరురా తమ్ముడు మీది? ఎన్ని ఇలా మిర్చి తీసుకొచ్చారా మీరు? స్కూల్ లేదా ఈరోజు? అవునా, నువ్వే తీసుకొచ్చిన మిర్చి అనేది? ఎన్ని బస్తాలు? నలభై నాలుగు బస్తాలు. ఎన్ని ఎకరాలు మిర్చి? మూడు ఎకరాల్లో నలభై నాలుగు బస్తాలు తీసుకొచ్చి నువ్వు. ఎక్కడుంది మన మిర్చి అనేది? ఇదే నలభై నాలుగు బస్తాల లాటు. తమ్ముడు అని చెప్పుకోవచ్చు. ఏ ఊరు మీది? ఖమ్మం డిస్టిక్ ఏనా లేకపోతే అక్కడ నల్గొండ డిస్టిక్ మీది? ఓకే ఓకే తమ్ముడు. ఈరోజు వచ్చారా, నిన్న సాయంత్రం వచ్చారా మార్కెట్కి? నైట్ వచ్చారా, పన్నెండు అయిందా? ఓకే ఓకే తమ్ముడు. అజ్మీరా హేమా నాయక్ అన్నగారు గుడ్ మార్నింగ్ అన్నగారు. రాజేంద్ర అన్నగారు గుడ్ మార్నింగ్ అన్న. గురుమూర్తి అన్నగారు హాయ్ అన్న. రామకృష్ణ కళ్యాణం అన్నగారు గుడ్ మార్నింగ్. గుగులోత్ ప్రసాద్ అన్న గారు హాయ్ అన్న. శేఖర్ చెర్రి విశ్వకర్మ హాయ్ అన్న. లైవ్ లైవ్ లో ఉన్న అందరు కూడా లైక్ కొట్టండి ప్లీజ్. ఇంకా అనేక మంది రైతులు లైవ్ లోకి వస్తారు. ఆ మార్కెట్ వాళ్ళు కూడా తెలుసుకుంటారు మార్కెట్ ఎలా ఉంది. మనం చేయవలసిన డబ్బు సహాయం మనం చేయలేము, ఎందుకంటే మన రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితులు, మన కష్ట రైతు అంటేనే కష్టపడటం కాబట్టి మనం చేయవలసింది ఏం లేదు. కొన్ని ఏ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ మనం ప్రమోట్ చేస్తాం, ఎంటర్టైన్మెంట్ వీడియోలు ఆ కొన్ని కొన్ని గ్రూప్లలో పోస్ట్ చేస్తా ఉంటాము. ఇలాంటి మంచి విషయాన్ని రైతులు తెలియపరిస్తే వాళ్ళు కూడా ఆ ఏ క్వాలిటీ ఎలా కొనుగోలు పోతుంది మార్కెట్లోనే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. ప్లీజ్ లైక్ చేయండి, తోటి రైతులకు తెలియపరిచే ప్రయత్నం కూడా చేయండి. వీలైతే కొంతమంది రైతులతో నేను మాట్లాడతాను. మీ యొక్క సందేహాలు ఏ యొక్క మిర్చి రేటు కావాలన్నా మీకు లైవ్ చాట్ లైవ్ చాట్ చేయండి, మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఖమ్మంలో ఎలా కొనుగోలు అవుతున్నాయి అనేది, ఏది బాగా ఏ తేజ మిర్చి ఖమ్మంలో ఎక్కువగా కొనుగోలు అనేది చేస్తారని చెప్పుకోవచ్చు. ఎన్ని బస్తాలు వచ్చాయని రవితేజ ఘాట్ల అని అడుగుతున్నారు. ఇది గేట్ ఇటు సైడ్ గేట్ నెంబర్ మూడు అండి. ఇటు సైడ్ మనం ఉన్నది ఈ రోజు ఏరియా మొత్తం కూడా. ఈ రోజు ఇరవై వేల బస్తా, ఇరవై వేల నుండి పాతిక వేలు, అనగా ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల బస్తా వరకు అయితే ఈరోజు మార్కెట్ కి రావడం జరిగింది. నిన్నటికి ఈ రోజుకి సేమ్ అని చెప్పుకోవచ్చు. ఆ ఏమాత్రం మార్పులు లేవు, చేర్పులు లేవు. నిన్న ఒక పాతిక వేల దాకా వచ్చినాయి, అనగా నిన్న నాకు ఇరవై ఐదు వేల దాకా వచ్చినాయి, ఈ రోజు ఒక ఇరవై ఐదు వేల దాకా వచ్చినాయి అని చెప్పుకోవచ్చు మిర్చి అనేది. శ్రీపాల్ రెడ్డి నందిగామ హాయ్ అన్న. నరసింహారావు అన్న గారు గుడ్ మార్నింగ్ అన్నగారు. శేఖర్ చెర్రీ విశ్వకర్మ రేటు ఎంత అన్న? నిన్న పదిహేను వేల ఒక వంద కొత్త మిర్చి అనేది ఖమ్మంలో. రవితేజ గట్ల రేపు రేపు మా మిర్చి మార్కెట్కి వస్తుంది రవితేజ గట్ల అన్న. ఓకే రండి అన్నగారు తప్పకుండా. ఏ ఊరు అన్న మీది?
భాగ్యనగర్.
భాగ్యనగర. ఎక్కడది?
ఇల్లందు కార్యక్రమం.
ఆహా, ఇల్లందు కారేపల్లి దగ్గర. ఎన్ని బస్తాలు వచ్చారు మార్కెట్కి ఇయ్యాలా?
ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి. ఎన్ని ఎకరాల మిర్చి అన్నది?
ఎకరన్నర.
ఎకరున్నరలో. తోటలు ఎలా ఉన్నాయి అన్న?
ఇప్పుడు ఇది మంచిగానే ఉన్నాయి.
ఇప్పటికైతే మంచిగానే ఉంది. ఎన్ని ఎకరాలు సాగు చేసారు మీరు?
ఎకరన్నర.
ఎకరన్నర. ఓకే ఓకే అన్నగారు. మళ్ళీ ఏమన్నా లేదా అటు సైడ్?
ఉందిలే కానీ మందు కొట్టుకుంటున్నాం.
ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తారు మిర్చి మీరు?
ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అవుతున్నాయి.
ఇరవై సంవత్సరాలు అవుతుందా? ఓకే ఓకే. ఎన్ని కేజీ ఒక బస్తా మీరు తీసుకొచ్చింది ఎన్ని కేజీలు దాకూడదు? నలభై నుంచి నలభై ఐదు దాకూడదా?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు కేజీలు దాకా. Okay okay. బా బాగా ఘాటెక్కుతుంది మార్కెట్ లో. నిన్న నిన్న మరి ఊడ్చిండ్రో ఊడలేదో తెలియదు మార్కెట్ అనేది. ఇది యాభై నాలుగు బస్తాల లాటు. అదేనా మీది? ఆహా ఆహా అదే. Okay okay. ఒక బస్తాకు ఎన్ని కేజీలు ఉంటాయి? నలభై దాకా ఉంటాయండి ఒక బస్తాకి. వెంకటేష్ అన్న గారు మందాల హాయ్ అన్న.
భిక్షపతి నాయక్ అన్నగారు రోజు లైవ్ వస్తు వస్తున్నారు కానీ లైవ్ రేటు చెప్పండి. అడగండి మీరు ఏ ఏది కామెంట్లు అడగండి, లైవ్ లో మీకు లైవ్ రేట్ ఇస్తా ఖచ్చితంగా. కాకపోతే జెండా పాట అప్పుడు మనం జెండా పాట అనేది వీడియో తీయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ లైవ్ అనేది అడావుడి అడావుడిగా వెళ్తా ఉంటాను అక్కడికి, అప్పుడప్పుడు బ్లర్ అవుతా ఉంటుంది లైవ్ అనేది. ఆ వయసు కూడా క్లియర్ క్లియారిటీగా క్లియర్గా రావచ్చు రాకపోవచ్చు అనేది. గోపి అన్నగారు three double two seven three P A C అర్థం కాలేదన్న మీరు పెట్టింది. వినోద్ అన్న, వినోద్ వర్మ, ఈ రోజు ఎలా ఉంటది మూమెంట్ మార్కెట్? నిన్న పదిహేను వేల ఒక్క వంద అయింది కదా, ఈరోజు పదిహేను వేల మూడు వందలు. నిన్న పదిహేను వేల ఒక్క వంద కంటే ఈ రోజు పెరిగే అవకాశం స్పష్టంగా నాకైతే కనపడుతున్నాయి. నిన్నటి మీద ఈరోజు కొంచెం పెరిగే అవకాశం అయితే ఉన్నది అని నేను అనుకుంటున్నా. చూడండి, నిన్న చెప్పాను తగ్గిద్ది మార్కెట్ రేట్ అనేది, నిన్న రెండు వందలు తగ్గింది. నిన్న మొన్నటి రేటు మీద నిన్న రెండు వందలు తగ్గింది. ఈ రోజు నిన్నటి రేటు మీద పెరగవచ్చు అనేది నా అంచనా ఈ రోజు మాత్రం. ఎందుకు బ్రదర్ అంత ఖచ్చితంగా చేస్తున్నావు మీరు మీరు చాలా మంది అనుకుంటే, వరంగల్, గుంటూరు రెండు మార్కెట్ల కంటే నిన్న మన ఖమ్మం తగ్గింది. నిన్న రెండు మార్కెట్ల మీద మన ఖమ్మం అనేది నిన్న తగ్గిందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజు అనేది ఖమ్మం కొంచెం మూమెంట్ పెరుగుద్ది అనేది అయితే ఈ రోజు నేను అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉండిద్ది అనేది నిన్న రేటు మీద. నిన్న వరంగల్లో ఎంత అయిందని మీరు అనుకోవచ్చు, పదిహేను వేల మూడు వందల దాకా వరంగల్. గుంటూరు వచ్చేసి పదిహేను వేల రెండు వందలు. మన ఖమ్మంలో పదిహేను వేల ఒక్క వంద అయింది నిన్న. స్టార్ట్ వీడియో పంపండి జెండా పాట, short video. Okay okay Bhikshapathi Nayak అన్న గారు, ట్రై చేస్తా ఇలా అంతవటికి. ఇంకా మీ యొక్క సందేహాలు సలహాలు మాట్లాడదాం కొంతమంది తోటి. ఎవరన్నా మీది? ఎవరు?
హసన్ బాబు
హస్నాబాదా? ఎక్కడది?
చిన్నపాలెం.
తిరుమలపాయ మండలమా? మిర్చి తీసుకొచ్చారా మార్కెట్కి ఇయ్యాలా? ఎన్ని బస్తాలు? పదకొండా? ఎలా ఉన్నాయి తోటలన్నా?
తోటలు పోయినాయి.
పోయినాయా? మళ్ళీ మచ్చ ఏమైనా వస్తుందా కాయ?
వస్తున్న వేలే కానీ తోట నన్ను పడే.
ఎకరానికి మరి ఎన్ని క్వింటాలు వస్తుంది?
ఆడికేం తెలిసిద్దిరా, నువ్వు పోయి తోటలో పోయి సర్వే చేయాలి.
తోటలో పోవాలంటే డబ్బులు కావాలి, ఎవరిని ఎవరినే పోతా, డబ్బులు కావాలి మరి.
కావాలి.
రోజు వెయ్యి రూపాయలు డబ్బులు పోతాయి మరి పోవాలంటే తోటల మీదకి.
ఎవడిస్తే డబ్బులు నీకు?
మరి ఎట్లా పని చేస్తే డబ్బులు ఎవరైనా ఎవరైనా డబ్బులు ఇస్తారు కదా పని చేస్తే.
ఆ? ఏం మేస్త్రి?
రోజుకి వెయ్యి రూపాయలు వదులుకొని పోవాలంటే మనకి యూట్యూబ్ లో ఇన్కమ్ రాదు. నిన్న వరంగల్ రేటు పద్నాలుగు వేల ఏడు వందల భిక్ష భిక్షపతి నాయక్ అన్న, ఆ గమనించండి, ఆ మన ఛానల్ చూస్తున్న వారు అందరూ కూడా ఎవరైతే వరంగల్ నుంచి మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ వరంగల్ వాళ్ళు ఆ నన్ను కాంటాక్ట్ అవ్వగలరు. ఈ వారం నేను వరంగల్ వస్తున్నాను. ఆ ఎవరైనా వరంగల్ ఉంటే ప్లీజ్ లైవ్ చాట్ లో లైవ్ చాట్ చేయండి. మాది వరంగల్ అండి. మీకు ఒక నా వాట్సాప్ ఒక నెంబరు గ్రూప్ ఇస్తాను, దాంట్లో మీ నెంబర్ పెడితే నేను ఫోన్ మాట్లాడతాను. ప్లీజ్, నేను వస్తున్నాను వరంగల్ అనేది. వరంగల్ మిర్చి మార్కెట్ నుండి కూడా జెండా పాట మన ఛానల్ పెట్టాలని ఆశపడుతున్నాను. మీ సహాయం మీ సహకారం మనకు కావాలి మన ఛానల్ కి. కాబట్టి ఎవరైనా వరంగల్లో ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే మన ఛానల్లో comment live chat live chat చేయగలరు. ఈ వారం నేను వరంగల్ రాబోతున్నాను. ఆంగోత్ అనిల్ అన్న గారు, అన్న మ్యాన్ మెయిన్ గేట్ కి లైవ్ వీడియో. ఓకే, తప్పకుండా వస్తా కదా main gate side. Chandu Chandu Raja, market పెరుగుతుందా? మార్కెట్ పెరుగుతుందంటే ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేస్తారు బ్రదరు మీరు? నిన్నటి మీద ఈరోజు కొంచెం పెరుగుతుందని నా ఆశ, నా అంచనా, పెరగాలని. మా Subani Mahaboob Subani, thank you. S K Abdul Miriya hi అన్న. ఎస్ఆర్కే అన్న గారు పదిహేను వేల ఐదు వందలు అవ్వచ్చు అని పెట్టారు. ట్రాన్స్పోర్ట్ రాలేదా ఆ, అన్న, రేటు పెరగలేదు ఈ సంవత్సరం. ట్రాన్స్పోర్ట్ ఉన్నా లేకపోయినా ఇలాగే కొనుగోలు అవుతాయి అన్న. ఇక పదిహేను వేల నుంచి పదహారు వేలు లోపే ఈ సంవత్సరంలో మనం. మహో మహబూబ్ సుభాని, ఒక కేజీ రేటు ఎంత ప్రైసు? కింటా పదిహేను వేల ఒక్క వంద. నిన్న క్వాలిటీ బాగున్న దానికి జెండా పాటని పెట్టారు. పదిహేను వేల ఒక్క వంద అంటే యాభై ఒక్క రూపాయి మనకి కేజీ అనే అర్థం.
ప్రకటన. సమస్త ఖరీదు మరియు కమిషన్దారులు తెలియజేయమనగా, జెండా పాట కంటే ముందుగా మిర్చి బేరాలు చేయరాదని
రెడ్డి చిన్న, మీరు చెప్పిన పదిహేను వేల మూడు వందలకు ఎన్ని కేజీలు రావచ్చు? మీరు చెప్పిన పదిహేను వేల మూడు వందలకు ఎన్ని కేజీలు రావచ్చు?
ప్రకటన. సమస్త ఖరీదు మరియు కమిషన్దారులకు తెలియజేయమనగా, జెండా పాట కంటే ముందుగా ఖరీదులు చేయరాదని తెలియజేస్తున్నాము.
మీకు ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు తీసుకోవచ్చు. దాన్ని ఏముంది, కేజీ వచ్చేసి కేజీ వచ్చేసి నూట యాభై మూడు రూపాయలు పడిద్ది అప్పటికి, నూట యాభై మూడు రూపాయలు. సారీ.
ప్రకటన. సమస్త ఖరీదారులకు తెలియజేయమనగా, మంత్లీ రిటర్న్స్ ఆఫీస్ నందు సబ్మిట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
గోపి అన్న సూపర్ పింకీ అన్న, అర్థం కాల. త్రీ డబల్ టూ సెవెన్ ఆ రేట్ మనకు తెలియదు అన్నగారు, ఖమ్మంలో అవి లేవు.
ఇంకేం.
కేజీ ప్రైస్ టైపింగ్ నూట
ప్రకటన. సమస్త ఖరీదారులకు తెలియజేయనిది ఏమనగా, మంత్లీ రిటర్న్స్ కార్యాలయం కార్యాలయం నందు సమర్పించవలసిందిగా కోరనైంది.
ఎస్ఆర్కే యూట్యూబ్ ఛానల్ సక్కురు. ఓకే అన్నగారు. సరుకా సరుకు సరుకు ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేలు ఈ రోజు మార్కెట్కి వచ్చింది.
సరుకు నాకే.
కేజీ ప్రైస్ టైపింగ్ నూట
ప్రకటన సమస్త ఖరీదారులకు తెలియజేయమనగా మీ యొక్క
నూట యాభై మూడు రూపాయలు, అంటే నిన్న నూట యాభై ఒక్క రూపాయి. Double five three one rate ఎంత?
నెలమాసపు పత్రాలను కార్యాలయం నందు సమర్పించవలసిందిగా కోరుచున్నాము.
కే నెల్లయ్య నెల్లయ్య అని అడుగుతున్నారు. Double five three one rate ఎంత అని. పదివేల నుండి పన్నెండు వేల పన్నెండు వేల రూపాయల వరకు డబల్ ఫైవ్ త్రీ వన్లో కొనుగోలు. అది కూడా తేజ కొనుగోలు అయిన తర్వాతనే డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడిగి రకాల కొనుగోలు అవటం జరుగుతుంది. ఎవరు తేజ వాటికి కొన్నంత ఎగబడి ఎగబడి ఆ బ్యాడిగి రకాలు కొనరు ఖమ్మంలో. క్లాసిక్లు ఎంత? క్లాసిక్లు చూడలే అన్నగారు నేను. జెండా పాట కాకుండా మిర్చి యావరేజ్ రేటు ఎంత? యావరేజ్ రేట్ వచ్చేసి పదకొండు వేల నుండి పన్నెండు వేలు మీడియంలు, పన్నెండు వేల నుండి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు, డిలాక్స్లు వచ్చేసి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల రూపాయల వరకు నడుస్తుంది. బస్తాలు ఎన్ని వచ్చాయి? వెంకటేష్ మందాల ఇరవై వేల నుండి ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు దాకా అంటే ఈ ఈ రోజు. ఆర్మూర్ రేటు ఎంత అని అడుగుతున్నాను. ఆర్మూర్ ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందలు హైయెస్ట్. చెప్పాలన్నా.
వాడికి నేర్పవా?
యాదగిరిలు ఏ షార్కులు ఇలాంటిది తీయాలి, తేజాలు కావు. షార్కులు ఏ రేటు పోతున్నాయి అయ్యే అడగాలి, చెప్పాలి.
షార్కులు కూడా చదువుతున్నాయా?
ఆ లేకపోతే ఇంకొకటి
కాదు, ఎంత పడుతుంది మంత్లీ? ఎంత పడుతుంది డబ్బులు?
షార్కులు
మంత్లీయా? లేదన్నా, ఇప్పుడు లేదు.
రోజు ఎంత పడుతుంది? డాలర్ లెక్క పడతాయి అన్నారు.
మాట్లాడదు, అవి పడుతున్నాయి రా, మాట్లాడితే పడుతుంది.
ఏ కట్ చేస్తారు అట్లా అన్ని అన్ని వన్ ఇయర్.
అదేం లేదు, మొత్తం లైవే డైరెక్ట్ నాది.
తీసేది లైవ్ ఇప్పుడు జెండా పడప్పుడు కట్ చేసేది.
అవును,
మరి మనోడికి నేర్పా ఏమంటే తీసుకొచ్చుకున్నావు
ఏ తెలుసు.
మనోడికి ఫోన్ లేదు.
మరి కొనవారు అరే. లేకపోతే లేకపోతే ఒక తక్కువ ఇచ్చాడు ఎక్కడ కొనుక్కో.
వదిలేవాడు.
మీరు ఎక్కడున్నారు?
ఏంటిది అది?
ఇరవై కింద పడింది.
డబ్బులు మనం మానం గోపి అన్న అర్థం కాల అన్న దానికి జెండా పాట
ఏ ఈ క్వాలిటీ జెండా పాట పెట్టి ఇగో నీ తమ్ము సత్తా అంత చూపి దీని మీద ఇయ్యాల.
అంతే అంటవా?
ఇదేనా బౌద్ధిగా జెండా?
ఆ బానే ఉంది.
మరి అడుగు ఎందుకు రావట్లేదా? అగో దాన్ని పెడతామన్నారా అన్నింటి దింగారు మన. చూడండి ఇరవై నాలుగు పెడతా చూసుకోబోదా.
వస్తా వస్తానా?
ఏంటి రాలేమే.
షార్కులు గుంటూరులో నూట ఇరవై పెట్టారు, పన్నెండు వేల రూపాయల. గోపి అని అంటున్నారు. లక్ష్మణ్ లక్ష్మణ్ అన్న బ్రో ఏ మార్కెట్ ఇది? ఖమ్మం మిర్చి మార్కెట్ అన్న, ఖమ్మం మిర్చి మార్కెట్ తెలంగాణ. ముఖ్య అనిల్ అన్న గారు రేటు పెరిగే ఛాన్స్ ఉందా అన్న?
ఎక్స్పోర్ట్ జరుగుతుందా ఎందుకు?
ఎక్స్పోర్టు ఎక్స్పోర్టు
పెట్టట్లేదు ఎందుకు?
పెట్టట్లేదు ఎందుకు? కారణం ఏంటంటే మనకి నెమ్ము శాతం పండు పండుగ ఉండే కాయ అలా ఉండటం వల్ల ఎక్స్పోర్ట్ అనేది మనకి కొన్ని వాళ్ళకి కలర్ షేడింగు మళ్ళీ వాళ్ళు ఆరబెట్టుకొని తీసుకొని పోవాలి కాబట్టి అయ్యే తీసు ప్రతిరోజు వచ్చింది కారు, పోలీస్ కారు తీసుకొని పోరు కాబట్టి అవి ఎక్స్పోర్టింగ్కి చెయ్యరు.
పోలీస్ వాళ్ళు వచ్చిందండి.
రెండు రోజులు మూడు రోజులు ఆరబెట్టాలి కాబట్టి అవి మంచి డ్రై అయిన క్వాలిటీస్ వాళ్ళు తీసుకోవటం జరుగుతుంది ఎక్స్పోర్టింగ్ ఉన్న వాళ్ళు.
ఫోటో గండెచ్చి ఫోటో.
వెంకటేశ్వర గారు మందాల ఆగు వస్తున్నా, ఎక్కడున్నారు నాకేం తెలుసు. కిరణ్ కుమార్ రెడ్డి అని గారు గుడ్ మార్నింగ్ అన్న. వీళ్ళు అడుగుదామా, వీళ్ళు బిజీగా ఉంటారులే వద్దులే. సెట్ నెంబర్ ఏడు కాడే ఉన్నా నేను వెంకటేష్ అన్న గారు. వద్దులేరా నాయన. గేట్ నెంబర్ వన్ అండి అది, you point అనేది. ఆ చెప్పాలన్న గారు వైఫై.
రామ్ నారబాబు సలో సలోం అండి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ఎంత వరకు ఉండిద్ది? వేరే లెవెల్ అడిగావు. నిన్న పదిహేను వేల ఒక్క వంద అయింది నారబాబు ఖమ్మంలో కొత్త మిర్చి జెండా పాట. ఈ రోజు పదిహేను వేల నుండి పదిహేను వేల ఐదు వందల లోపు అయితే అవ్వచ్చు అని నేను అడిగితే అనుకుంటున్నాను. నిన్న మీద ఈ రోజు కొంచెం పెరగాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గుంటూరు వరంగల్ కంటే నిన్న కొంచెం తగ్గింది ఖమ్మంలో. ఈ రోజు పెరగాలని ఆశపడుతున్నాను. మా మామయ్య ఇంటర్వ్యూ వేద్దాం, ఓకే వేద్దాం అన్నారు వెంకటేష్ అన్న. ఎక్కడున్నారు? నీ షెడ్ నెంబర్ అంటారా ఇది చూడు, వెళ్తా మాట్లాడదామని. షెడ్ నెంబర్ పదకొండు కాడ ఉన్నా అన్న. ఆ వెంకటేష్ అన్న గారు షెడ్ నెంబర్ పదకొండు ఇక్కడే ఉంటావు. రెండు నిమిషాలు వచ్చేసేయండి ఇక్కడికి తొందరగా. బుక్కియా నాగు టుడే పదిహేను వేల ఐదు వందలు అని పెట్టారు. ఓకే thank you అన్నగారు. అవ్వాలని చూద్దాం. కిరణ్ అన్న గారు, కిరణ్ కుమార్ జన్ డివిఆర్ డివిఆర్సి కేఎంటి
అంటే
ఏమో మనకు తెలీదు. గోపి అన్న గారు పదిహేను వేల ఆరు వందలు టుడే. ఓకే చూద్దామన్నా. నమస్తే అన్న, ఈరోజు ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? ఎక్కడి నుంచి వచ్చారు మార్కెట్కి?
అందుగా కోనాపల్లి కోనాపల్లి
నందిగామ, కోనాయిపాలెం. జిల్లా ఇదే ఏదొచ్చింది?
ఎన్టీఆర్.
ఎన్టీఆర్ జిల్లా. ఎలా ఉన్నాయి తోటలు అటు సైడ్? ఎలా ఉన్నాయి తోటలు? మిర్చి తోటలు బాగున్నాయా? నల్లి వచ్చినాయా రోగం? ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మార్కెట్కి ఇది ఈ రోజు మీరు?
యాభై బస్తాలు యాభై
యాభై. ఆహా, ఎన్ని ఎకరాలు సాగు చేశారు మిర్చి మీరు?
బాగా.
నాలుగు ఎకరాలు. ఓకే అన్న. భిక్షపతి నాయక్ అన్న జెండాపాడ ఏడు గంటల ముప్పై నిమిషాలు నా స్టార్ట్ వీడియో పెట్టను తప్పనిసరి. ముందు ఫుల్ వీడియో వచ్చింది అన్న గారు, షార్ట్ వీడియో రాదు. తర్వాతనే షార్ట్ వీడియో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మాట ఇచ్చి మాట తప్పను నేను, విషయాన్ని గమనించండి. భారత్ బాస్ సింగ్ హాయ్ అన్న. గోపి అన్న ఎన్టీఆర్.
ఏంటి?
మా విలేజ్.
వరంగల్ నుంచి ఎవరైతే ఉన్నారో ఒకసారి కామెంట్ చేయరా లైవ్ చాట్ లో. వరంగల్ నుంచి ఎవరైనా వాచింగ్ చేస్తుంటే ఎక్కడెక్కడ నుంచి వాచింగ్ చేస్తారో ఒకసారి కామెంట్ పెట్టరా. వరంగల్ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే.
ఎన్టీఆర్ మా విలేజ్ అంటారు.
కిరణ్ కుమార్ అన్నగారు D V C commission merchant. Okay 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 Kiran Kumar అన్న D V R C commission merchant Khammam. Rajamma Rajamma Rajanna sorry Rajanna number five రేట్లు చెప్పండి అని అడుగుతున్నారు. ఎంతుందిరా నెంబర్ ఫైవ్? నెంబర్ ఫైవ్ పదివేల నుండి పదకొండు వేల రూపాయలు. నెంబర్ ఫైవ్ పదివేల నుండి పదకొండు వేల రూపాయలు. మురళీ మురళీధర్ మురళీధర్ రెడ్డి ఎల్ ఎర్రమర్ల హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. వజ్రాల సుధాకర్ రెడ్డి అన్న, వజ్రాల సారీ వజ్రాల సుధాకర్ రెడ్డి అన్న, మహబూబ్ నగర్ మిర్చి.
మాది హై.
ఓకే ఓకే మహబూబ్ మహబూబ్ నగర్ మాది. Thank you అన్నగారు. వరంగల్ మార్కెట్ మీరు ప్రతిరోజు పెట్టగలరా? పెట్టాలని అనుకుంటున్నాను వెంకన్న వెంకన్న
వీడే.
పెట్టలేదు. ఈ వారం నుంచి వచ్చే వారం సోమవారం నుంచి డైలీ మన ఛానల్లో వరంగల్ మార్కెట్ వీడియో కూడా రాబోతుంది, జెండా పాట అనేది. అది మీ యొక్క సహకారం కావాలి. ఆ కొంతమంది ఎవరైనా ఉంటే కామెంట్ లైవ్ చాట్ చేయగలరు. లైవ్ లో ఎవరైనా వరంగల్ మార్కెట్ వాళ్ళు ఉన్నట్లయితే. రేటు ఎంత బ్రో టుడే? ఇంకా కాలేదన్న సుధాకర్ అన్న గారు, కేలో సుధాకర్ అన్న. అన్న మిర్చి రేటు పెరుగుతుందా? కేఆర్ క్రియేషన్స్
గ్రేట్.
ఏసీ మిర్చి రేట్ ఏసీ మిర్చి రేటు నిన్న ఎంత? పద్నాలుగు వేల ఐదు వందలు.
ప్రకటన సమస్త ఖరీదారులకు తెలియజేయమనగా మీ యొక్క మంత్లీ రిటర్న్ కార్యాలయం ముందు జమ చేయవలసిందిగా కోరనైంది.
నిన్న ఏసీ మిర్చి పద్నాలుగు వేల ఐదు వందలు.
ప్రకటన సమస్త ఖరీదారులు మరియు కమిషన్దారులకు తెలియజేయమనగా జెండా పాట కంటే ముందుగా ఎలాంటి కృషి బేరాలు చేయకూడదు.
వెంకటేష్ మందాల పదిహేను వేల ఏడు వందలు పెట్టారు. చూద్దామన్నా అయిద్దా అవ్వలేదు, అయిద్దా అవదో అనేది ఈరోజు. పదిహేను వేల ఏడు వందలు my expect. Okay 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 okay. Rate పెరిగే అవకాశం ఉందా అన్న?
ప్రకటన సమస్త ఖరీదారులకు తెలియజేయమనగా మీ యొక్క మంత్లీ రిటర్న్ కార్యాలయం ముందు జమ చేయవలసిందిగా కోరలైంది.
ఎస్ కేఆర్ క్రియేషన్స్ ఈరోజు పెరగాలి అని నేను అనుకుంటున్నాను.
ఓటీపీ అది చిన్నది ఓటీపీ.
ఆ వాయిస్ వాయిస్ లాగిద్ది ఇది అట్లా.
ఏ నాని, అరే
చెప్పండి చెప్పన్నా.
నిమిషం ఆగురా బాబు. పర్లేదు, నెలకు పదివేలు వస్తున్నాయి, ఎక్కువ వస్తున్నాయి.
క్లాస్ వాళ్ళకి
యూస్ యూస్ కావాల ముందు మెయిన్. అట్లా అట్లా మనకు యూస్ మన మిర్చి మార్కెట్ ఎవరైతే ఉమ్.
అయ్యా వ్యూస్ నువ్వేం చేస్తావంటే ప్రమోషన్ చేపించుకోవాలా, తెలిసిన వాళ్ళందరూ ఛానల్ బాబు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
ఆహా అదేలే అదేలే.
ఇప్పుడు ఖచ్చితంగా వస్తారు. ఒక వెయ్యి నువ్వు ఒకటికి నాలుగు సార్లు చెప్తా ఉంటే ఎవరో ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
ఆ, ఆ.
కనీసం, ఆ. నువ్వు ఫోన్ ఓపెన్ చేయగానే రోజు కనపడుతుంటారు కదా.
ఆ, అవునవును.
ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు ఉన్నాయి కదా సార్.
ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేల మధ్యలో. అవును అవును అవును. ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై మూడు వేల మధ్యలో మన సబ్స్క్రైబర్స్ అండి, నాకు వచ్చే డబ్బులు కాదు.
జెండా పాట శ్రీ మల్లికార్జున కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా
కాదు నాది దానికి సపరేట్ అకౌంట్ ఓపెన్ చేయాలట కదా,
అన్నా
కోరనైంది.
దానికి సపరేట్ అకౌంట్ ఓపెన్ చేయాలట డబ్బులు.
ఏంది అవసరం లేదు, అవసరం లేదు, అది మా వాస్తవం కాదు.
ఆ, ఆ. మరి వాస్తవం కానీ వాడికి ఎక్కడ తెలుస్తుంది అసలు మనకి ఈ అకౌంట్ పంపాలని డబ్బు?
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరైంది.
రైతు అక్కడికి వచ్చి అమ్మితే క్యాష్ కటింగ్ ఎంత అన్న ఇరవై ఇరవై రూపాయలు ఎంతో చెప్పారు. నాకు అంత క్లారిటీ లేదు, చెప్తా రేపు లైవ్ లో మళ్ళా.
ప్రకటన. ఈ రోజు మిర్చి జెండా పాట శ్రీ మల్లికార్జున కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
హమాలీ ఛార్జెస్ అన్ని కలుపుకొని స్లీపర్ ఛార్జెస్ అన్ని ఛార్జెస్ కలుపుకొని ఎంత ఖర్చు అవుతుందో చెప్తా.
కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా
పంపారా జెండా పడ దగ్గరికి.
కోరైంది.
ఏ బాగా దారుతారు.
ఏసీ మిర్చి రేట్ ఎంత నిన్న? పద్నాలుగు వేల ఐదు వందలు నిన్న. ఏసీ మిర్చి రేట్ నిన్న పద్నాలుగు వేల ఐదు వందలు.
సమయాన.